జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 7వ తారీఖు నుంచి ఏప్రిల్ నెల 13వ తారీఖు వరకు కూడా ఈ వారం మొత్తం ద్వాదశ రాశుల వాళ్ళకి గోచర గ్రహస్థితుల ఫలితాలు ఎలా ఉన్నాయి, మొత్తంగా వారఫలాలు ఈ వారంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఆశీస్సులను అందిస్తున్నాయి, ఏ విషయంలో జాగ్రత్తలను సూచిస్తున్నాయి, దానికి తగ్గట్టు ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలి తదితర విషయాలన్నీ కూడా ఒక్కసారి మనం స్పృశిద్దాం. ఈ విషయాలన్నీ మనం స్పృశించడానికి ముందుగా గోచర గ్రహదేవతలు గోచారంలో ఏ ఏ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు, ప్రతి గ్రహం యొక్క నామాన్ని మనం వినడం వల్ల, ఉచ్చరించడం వల్ల, వినడం వల్ల మనకి మనకున్న గ్రహ దోషాలు కూడా కొంతవరకు నివృత్తి కాబడుతూ ఉంటాయి. మనకి బ్లెస్సింగ్స్ కూడా ఆయా గ్రహాది దేవతల నుంచి మనకు అందడం జరుగుతుంది. అందువల్ల గోచారంలో గ్రహస్థితులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఫస్ట్ మనం తెలుసుకొని అప్పుడు మనం ఫలితాల్లోకి వెళ్దాం. కాలపురుషుడు కుండలిలోంచి మొదటి రాశి అయిన మేషరాశిలో గురుబుధులు, గురు భగవానుడు, బుద్ధదేవుడు ఇద్దరు సంచారం చేస్తూ ఉన్నారు. 9, 10వ తారీఖు నుంచి బుధుడు ఆ రాశి నుంచి మేషరాశి నుంచి మీనరాశిలోకి ఆయన సంచారాన్ని జరుపుతూ ఉన్నాడు. అలాగే కన్యారాశిలో కేతు భగవానుడు సంచారము. ఈ వారం మొత్తం కూడా కుజుడు మరియు శనేశ్వరుడు వీళ్ళిద్దరూ కూడా, అంటే మంగళుడు శనేశ్వరుడు వీళ్ళిద్దరూ కూడా కుంభరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. కాలపురుషుడి కుండలిలో ఆఖరి రాశి అయిన మీనరాశిలో రాహు భగవానుడు, సూర్యనారాయణమూర్తి, శుక్రుడు, వక్రగతిలో ఉన్న బుధుడు, 4 గ్రహాలు సంచారం జరుగుతూ ఉన్నాయి. ఈ వారంలో గోచర గ్రహస్థితులు ఇలాగ ఈ రాశిలో సంచారం చేస్తూ ఉన్నాయి. ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం తెలుసుకుందాము. ఫలితాన్ని తెలుసుకోవడానికి ముందుగా బుధ భగవానుడు వక్రగమనము ఈ వారం మనకు ఒక విశేషాంశము. మీనరాశిలో ఆయన నీచ పొందుతాడు. నీచ పొందే రాశిలో ఎప్పుడైనా ఏ గ్రహం అయితే వక్రిస్తుందో ఆ గ్రహము ఉచ్చ పొందినట్లు మనకి పరాశర సంహిత చెప్తుంది. అంటే ఎగ్జాల్టేషన్ ప్లానెట్తో తత్సమానంగా మనకి గ్రంథాల్లో ఉన్నది. అయితే ఇప్పుడు మనకి బుధ భగవానుడు ఎగ్జాల్టెడ్గా ఉచ్చస్థానాన్ని పొంది ఉన్నాడు కాబట్టి, అంటే గ్రహ గమనంలో ఆయన వక్రించి ఉండడం వల్ల ఉచ్చస్థితిని పొందారు కాబట్టి ఈ ఉచ్చస్థితి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? ఏ గ్రహమైనా ఉచ్చులో ఉంటే ఒక రకమైన ఫలితాన్ని ఇస్తుంది, నీచులో ఉన్నా కూడా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని శుభ ఫలితాలు ఉంటాయి, కొన్ని అశుభ ఫలితాలు ఉంటాయి. కానీ ఉచ్చ స్థానంలో ఉంటే మేజర్గా శుభ ఫలితాలు ఉంటాయి, చాలా స్వల్పంగా అశుభ ఫలితాలు ఉంటాయి. ఈ శుభ ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ ఏ విషయాల్లో ఉంది?
మనం ముఖ్యంగా చూసుకోవాలంటే బుధుడు మనకి ప్రధానంగా కారకత్వం వహించేది ఫైనాన్సెస్, రిలేషను, వ్యాపారానికి కారకుడు, బుద్ధికి కారకుడు బుధుడు. ఇవన్నీ ఇంకా మనం లోతుగా వెళ్తే చాలా అంశాలు ఉంటాయి. మన మేనత్తలు, మన మమ్మల్ని మనం షడ్రిపూస్ అంటాము. అంటే ఆరవ స్థానం కాలపురుషుడి కుండలిలోంచి కన్యారాశి కాబట్టి ఆ రాశి తత్వాన్ని కూడా మనం ఇక్కడ పరిగణనలోకి తీసుకోవాలి. ఇలా రకరకాల అంశాలు ఉంటాయి. వాటిలో మనం ప్రస్తుతం ఇప్పుడు అప్లికేబుల్ అయ్యే అంశాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి విషయాల్లో ఇది ప్లస్ చేస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే శుక్ర భగవానుడు కూడా మీనరాశిలోనే ఉన్నాడు. శుక్ర భగవానుడు మీనరాశిలో ఆయన ఉచ్చ స్థానంలో ఉన్నాడు. ఉచ్చ స్థానంలో అంటే రెండు గ్రహాలు ఇండైరెక్ట్గా బుధ భగవానుడు ఉచ్చలో ఉన్నాడు, శుక్ర భగవానుడు డైరెక్ట్గా మనకి నేరుగానే ఉచ్చరాశిలో ఆయన సంచారం చేస్తున్నాడు. శుక్రబుద్ధుల కలయిక చాలా మంచిది. జనరల్గా జన్మజాతకంలో కలిసినా విడిగా కలిసినా కూడా శుక్రబుద్ధుల కలయిక ధనానికి లీడ్ చేస్తుంది, కంఫర్ట్స్కి లీడ్ చేస్తుంది, చాలా మంచి అంశాలకి శుక్రబుధుల కలయిక లీడ్ చేస్తుంది. అయితే ఈ మంచి అంశాలు పూర్తిగా రానియడానికి ఇంకెవరు అడ్డు చెప్పట్లేదు అంటే అక్కడ రాహు భగవానుడు ఉన్నాడు. రాహు భగవానుడు ప్లస్ చేస్తున్నాడా మైనస్ చేస్తున్నాడా అంటే ఆయన ఈ కలయిక విషయంలో ఆయన న్యూట్రల్గానే ఉన్నాడని చెప్పాలి. ఎందుకంటే శుక్రుడు ఆయనకి ఆయన గురువు, రాక్షస గురువర్యులు శుక్రాచార్యుల వారు కాబట్టి రాహు భగవానుడికి గురువు శుక్రదేవుడు, బుధుడు కూడా ఆయనకి మిత్రుడే, శత్రువు అయితే కాదు. అందువల్ల ఆయన అడ్డు చెప్పట్లేదు, అలాగని పూర్తిగా ఆమోద ముద్ర కూడా వేయట్లేదు. అందువల్ల మనకి ఇక్కడ ఎక్కడ కర్తరి వేద లేదు. కాకపోతే ఒక విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలి ద్వాదశ రాశుల వాళ్ళు కూడా. స్కిన్ ఎలర్జీస్ రావడానికి రెస్పిరేటరీ విషయాల్లో, రెస్పిరేటరీ అంటే ఈ 12 రాశుల వాళ్ళకి 27 నక్షత్రాల వాళ్ళకి కూడా ఈ మెయిన్ పాయింట్, కామన్ పాయింట్ వర్తిస్తుంది. స్వల్పంగా స్కిన్ ఎలర్జీ రావడానికి లేదా శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు రావడానికి, ఈ రెండిట్లో దేనికైనా నరాలకి సంబంధించిన ఇబ్బందులు చిన్న చిన్నగా తలెత్తడానికి అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంటే కూర్చున్నప్పుడు సడన్గా కాళ్ళు పట్టేసేయడము, పడుకున్నప్పుడు కాళ్ళు పట్టేసేయడము, లోపల మెలిపెట్టేసినట్టు, నరాలు మెలిపెట్టేసినట్టు ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి కొంచెం ఆహారము జాగ్రత్తగా తీసుకోవాలి. ఆహారము మెయిన్ డైట్ రైస్ తీసుకోకపోతే ఇలాంటివి జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే మీరు ఆహారం తీసుకోవడం, ప్రత్యేకించి మీ డైట్లో రైస్ ఉండేట్టు మీరు ప్లాన్ చేసుకోవాలి. చేసుకుంటే కనుక ఈ ప్రాబ్లం నుంచి, నరాలకు సంబంధించిన ఇష్యూ నుంచి అయితే బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా స్కిన్కి సంబంధించింది అంటారా, మీరు వాడే ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో మీ స్కిన్ మీద 1కి 2 సార్లు చూసుకోండి. ఏదైనా నూనె వస్తువులు తిన్నప్పుడు అది ఒంటికి రాసుకోకుండా శుభ్రంగా చేతులు కడుక్కోండి. మ్యాక్సిమం అందరూ అలానే ఉంటారు. ఒక్కోసారి ఓవర్ లుక్లో అది మనం తెలియకుండా వదిలేసేస్తే అది మొహానికి తగిలినా శరీరంలో ఏ భాగానికి అలా తగిలితే ఇలాంటి టైంలో అది తెల్లటి మచ్చలు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది కామన్గా 12 రాసుల వాళ్ళకి అప్లై అయ్యే స్వల్పమైన ఇబ్బంది. ఇప్పుడు మనము అసలు రాశి ఫలితాలు ఈ వారం మొత్తం కూడా ఎలా ఉన్నాయి, ఏ విషయాల్లో ప్లస్ ఉన్నాయి, ఈ విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశిలో పుట్టిన వారికి ఈ వారం డబ్బు పరంగా ఆదాయ పరంగా చాలా మంచిది. ఏదైనా పెండింగ్ అమౌంట్స్ రావాల్సిన ఉంటే కనుక అలాంటి వాటన్నిటికీ కూడా చక్కటి అవకాశం ఉంటుంది. విదేశాల్లో వెళ్ళాలని మీరు ప్రయత్నిస్తూ ఉంటే మీ ప్రయత్నాలన్నీ కూడా చక్కగా శీఘ్రంగా ఫలిస్తాయి. మీరు చేసే విదేశీ ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి. మీరు విదేశాల్లో ఉన్నా కూడా మీకు చక్కటి శుభ సమయం అనే చెప్పాలి. నేబర్స్ ద్వారా చిన్న చిన్న చికాకులు, ఇష్యూస్, నేబర్స్ ద్వారా, మీ ఇరుగు పొరుగు ఉన్న వాళ్ళ ద్వారా కావచ్చు, మీ కొలీగ్స్ ద్వారా కావచ్చు, లేదా మీ రిలేటివ్స్ ద్వారా కావచ్చు, చిన్న చిన్న ఇష్యూస్ అయితే ఉంటాయి. అవి మీకు అసంతృప్తిని కూడా కలిగిస్తాయి. కానీ ఈ అసంతృప్తిని కొంత పక్కకు పెట్టేసేసి మీ పనిలో, మీ వర్క్లో మీరు ఫోకస్ చేస్తే మంచిది. మీరు ప్రోగ్రెసివ్ మోడ్లోకి వెళ్తారు కాబట్టి కొంత మీ చుట్టూ చికాకు కలిగించే పనులు జరుగుతూ ఉంటాయి. డెస్టినీ మిమ్మల్ని టెస్ట్ చేస్తుందని మీరు ఇక్కడ భావించాలి. డెస్టినీ ఎప్పుడైనా మనల్ని టెస్ట్ చేస్తే అందులో పరీక్ష పెడితే అందులో మనం విజయాన్ని సాధించడానికి ప్రయత్నించాలి. దానికి కీవర్డ్ ఏంటంటే సహనం. ఎంత సహనాన్ని అలవర్చుకుంటే ఈ వారం మీకు బాగుంటుంది. మీకు గోచారంలో విశ్వం మీకు ప్రసాదించాలి అనుకునే ఆశీర్వాదాలన్నీ కూడా మీకు వితౌట్ ఎనీ హెసిటేషన్ అందడానికి చాలా చక్కటి అవకాశాలు తటస్థిస్తాయి. అలాగే శుక్ర భగవానుడు కూడా ఉచ్చ స్థానంలోకి వెళ్తూ ఉన్నారు. వివాహానికి సంబంధించింది కావచ్చు, లేదా శుభకార్యాలకి సంబంధించిన ఖర్చులు ఎక్కువగా జరుగుతాయి ఈ వారంలో. ఎవరైనా శుభకార్యాలు పిలిస్తే వెళ్ళడానికి కూడా ఖర్చులు, గిఫ్ట్ల రూపంలో ఖర్చులు, ఇవన్నీ కూడా ఎక్కువ అవుతాయి ఈ వారం మీకు. మీ జన్మజాతకం కనుక సపోర్టింగ్గా ఉంటే, అంటే ఇప్పుడు మీకు కనుక శుక్ర భగవానుడి దశ జరుగుతూ ఉంది, లేదా శుక్ర భగవానుడు అంతర్దశ, ఈ రెండిట్లో ఏదైనా మీకు జరుగుతుంటే మీరు గిఫ్ట్లు కొనటానికి డబ్బు ఖర్చు అయ్యే బదులు మీకే గిఫ్ట్లు వస్తాయి. ఏదో ఒక రకంగా గిఫ్ట్లు రావడమో, లేదా మీకు మీరే సెల్ఫ్ గిఫ్ట్ చేసుకోవడం ఏదైనా అలాంటి వాటన్నిటికీ. సెల్ఫ్ గిఫ్ట్ అంటే ఏం లేదండి, ఒక వాహనం కొనుక్కోవడము, ఒక ఇల్లు కొనుక్కోవడము, ఇలాంటివి, లేదా ఒక గోల్డ్ ఆర్నమెంటు, లేదా మీకు ఇష్టమైన ఏవైనా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కొనుక్కోవడానికి, ఇలా ఏదైనా అదంతా మీకు మీరు కొనుక్కునేది మనకు మనం సెల్ఫ్ గిఫ్టే కదా. ఇలాంటి వాటన్నిటికీ కూడా ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటి వాటికి అవకాశం ఉంది. మీ మీ జన్మ జాతకాలను అనుసరించి ప్రొడక్ట్ కాస్ట్లీదా లేదంటే మీడియందా ఎలాంటిది అన్నది మీ మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. అన్ని విషయాల్లో బాగానే ఉంటుంది. కొంచెం చికాకు అసహనం ఈ వారం వరకు మీరు కంట్రోల్ చేసుకుంటే కనుక మీకు వచ్చిన బెంగేం లేదు. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా. చూశారు కదండి ఈ వారం మీ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో. అయితే ఇప్పుడు మనం పరిహారం ఏ పరిహారం చేసుకోవాలో చూద్దాం. బుధుడు శుక్రుడు ఇద్దరు కూడా వక్రించి శుక్ర భగవానుడు సంచారము ఉచ్చస్థానంలో, బుధుడు కూడా ఉచ్చస్థానంలో సంచారం, అంటే వక్రించడం వల్ల ఆయన ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల ఈ వారం అంతా కూడా శ్రీరామచంద్రమూర్తిని సీతారాముల్ని కొలవడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అక్కడ సూర్యనారాయణమూర్తి కూడా ఉండడం వల్ల సూర్యనారాయణమూర్తి ఇక్ష్వాకుల వంశానికి అదే దైవము, మనందరికీ తెలిసిన విషయమే. అందువల్ల రవి బుధ శుక్రుడు రాహువుల కలయిక 4 గ్రహాలు ఇక్కడ మనకి మీనరాశిలో కలిసి ఉండడం వల్ల ఈ వారం మొత్తం కూడా రామనామాన్ని జపించడము, రామాయణాన్ని వినడం కానీ చదవడం, మీకు చదవడం వస్తే చదవడము, ఇలాంటివి ఏవైనా కూడా చేస్తే కనుక చాలా చక్కటి సత్ఫలితాలు ఉంటాయి. లక్ష్మీ అమ్మవారిని వెంకటేశ్వర స్వామి సహితంగా విష్ణుమూర్తి సహితంగా ఆరాధించడం కూడా చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. అయితే ఏ నామంతో కనుక ఇవన్నీ చేయడానికి టైం కుదరదు అని అనుకుంటే రామనామం జపించుకోవచ్చు. ముఖ్యంగా ఒక నామాన్ని జపిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఆ నామం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆ నామాన్ని మీరు మనసులో, నేను నామంగానే ఇస్తున్నాను, మనం బీజాక్షరాలు కానివ్వండి ఓంకారాలను కానీ చేరిస్తే అది మంత్రం అవుతుంది. మంత్రం మటుకు స్నానం చేసిన తర్వాతే శుచిగా ఉండే చదువుకోవాలి. నామానికి ఏ తప్పు లేదు కాబట్టి మీరు స్నానం చేసి శుచిగా ఉన్నా చేయొచ్చు. ఒకవేళ శుచిగా లేకపోయినా ఏ సమయంలో మీరు పడుకున్నా, ట్రావెల్ చేస్తున్నా, తింటున్నా కూడా చదువుకోవచ్చు. ఆ నామాన్ని నేను ఇప్పుడు ఇస్తున్నా. స్నానం చేసిన వెంటనే అయితే మీరు ఓంకారం, శ్రీంకారాన్ని కూడా చేర్చి చదువుకోవచ్చు. ఆ నామం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. హరిప్రియాయే నమః, హరిప్రియాయే నమః, హరిప్రియాయే నమః. ఈ నామాన్ని అమ్మవారిని మనము హరి యొక్క ప్రియురాలు ఎవరు? శ్రీలక్ష్మి అమ్మవారు. ఈ నామంతో కనుక మనం శ్రీలక్ష్మి అమ్మవారిని కొలిస్తే అమ్మవారు చాలా సంతుష్టురాలు అవుతుంది. ఈ నామంతో మనం హరిని పూజిస్తే శ్రీమన్నారాయణుడు సంతృప్తి చెందుతారు. ఒకళ్ళకి వాళ్ళే శివపార్వతులు ఆది దంపతులు, లక్ష్మీనారాయణులు ఆది దంపతులు, వాళ్ళిద్దరినీ మనం ఏకంగా మనం పూజిస్తే కనుక ఎక్కువగా సంతృప్తి చెంది మనకి మరింత వరాన్ని గుర్తించడానికి చక్కటి అవకాశాలు ఉంటాయి. ఈ వారం అంతా కూడా విడవకుండా ఈ నామాన్ని మనసులో స్మరించుకుంటూ ఉండడానికి ప్రయత్నించండి. లక్ష్మీనారాయణుల ఆశీస్సులు సదా మీరు సంపూర్ణంగా తీసుకోండి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.